జగనన్నకి ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం కూడా సెక్యూరిటీ కుదించడంతో పూర్తి స్థాయిలో జగనన్న ఇప్పుడు దాదాపు ముప్పై మంది ప్రైవేట్ సెక్యూరిటీని అయితే ఏర్పరచుకోవడం జరిగింది. వారు ఇప్పుడు ఈరోజే జాయిన్ అయినట్టున్నారు జగనన్న దగ్గర. రానున్న ఐదేళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రైవేట్ సైన్యంగా జగనన్న కోసం ఇక పూర్తిగా పహారా రయ్యింబోలు అయితే జగనన్నతోనే ఉండేటట్టుగా సిద్ధమయ్యారు. జగనన్నకి ప్రైవేట్ సెక్యూరిటీ అనేది ఓదార్పు యాత్ర టైం నుంచి అయితే నడుస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగు వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో ప్రైవేట్ సెక్యూరిటీ ఎక్కువ ఉంది. తర్వాత పాదయాత్ర అప్పుడు ప్రైవేట్ సెక్యూరిటీ మళ్ళీ తీసుకొచ్చుకున్నారు. తర్వాత ఎప్పుడైతే సీఎం అయ్యాడో అఫీషియల్గా గవర్నమెంట్ సెక్యూరిటీ ఉంది. ఆ తర్వాత పూర్తిగా ఐదేళ్ళు జెడ్ ప్లస్ కేటగిరీలోనే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు జగనన్నకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్న పరిస్థితి కావడంతో పూర్తి స్థాయిలో సెక్యూరిటీ అనేది తగ్గించేసి ప్రైవేట్ సెక్యూరిటీ ఎక్కువైంది. ఇప్పుడు వాస్తవం మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి ముందుకు వెళ్ళిపోయి పూర్తి స్థాయిలో మన ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ పచ్చ మీడియా పేరు పడ్డ మీడియాలు అక్కడికి వెళ్ళి సామాన్యులు అక్కడ తీసుకెళ్ళి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ డిబేట్లు డిబేట్లు నడుపుతూ ఉన్నారు కదా. అంటే సామాన్యులు రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన అటాకింగ్ చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారేమో అని మాకు అనుమానాలు వస్తున్నాయి. అవసరమే ఉంది అక్కడ ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి తొడలు కొట్టే విధంగా మాట్లాడించడం, మీసాలు తిప్పే విధంగా మాట్లాడించడం, ఆయన ఇంటి ముందుకు వెళ్ళి మాట్లాడేయటం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం వదిలిపెట్టి హైదరాబాద్ అయితే పోయేటట్టు లేడు. పూర్తి స్థాయిలో అక్కడే తాడేపల్లిలోనే ఉండేటట్టున్నాడు రానుండే ఐదేళ్ళు కూడా. నాలుగు రోజులు అక్కడ చివరి వీకెండ్ పాలిటిక్స్ చేసేలాగా లేడు. ఖచ్చితంగా రెండు రోజులు ఎట్లా బయటకు వస్తాడు, అసెంబ్లీకైనా రావాలి కాబట్టి పూర్తిగా ఆయనకంటూ ఒక సెక్యూరిటీ ఉండాలి కాబట్టి ఎప్పట్లాగే ప్రైవేట్ సెక్యూరిటీ అనేది సిద్ధంగా ఉంది. ఇప్పుడు పోలీసు వారు కూడా నాకు తెలిసి ఎమ్మెల్యే హోదాలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కొంతమంది సెక్యూరిటీని అయితే కల్పించే అవకాశం ఉంటుంది. అది మరి ఎక్స్ సీఎం కింద మరి ఎంతమంది సెక్యూరిటీ కల్పిస్తారో లేదో అది కూడా చూడాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. జెడ్ జెడ్ ప్లస్లో ఎక్స్ సీఎం రేస్లో ఇంత ప్రజానాయకుడిగా ఉండే సెక్యూరిటీ అయితే ఇవ్వకపోవచ్చు జగన్ ఖచ్చితంగా.